స్నేహితులతో, తెలిసిన వాళ్ళతో గంటల తరబడి మాట్లాడతాం, నీకు ఉపయోగకరం కాదు. అన్ని గంటలు మాట్లాడినా మళ్ళీ నీ వెనకాల వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. గంటల తరబడి మనం ఏదో చూస్తాం, ఏముండదు అక్కడ. దేవునితో సమయం గడుపు, అది నీకు ప్రయోజనకరం. ఆమేన్. ఒక ఐదు నిమిషాలు దొరికినా మోకరించు, ఒక పది నిమిషాలు దొరికితే బైబిల్ చదువు. Hunger for God. ఆ హంగర్, ఆ ఆశ, ఆశ చూడాలి ప్రియులరా. ఆ ఆశ కలుగుండ. ఆ ఆశను గురించి నేను చెప్పాలంటే చంటి బిడ్డలే చక్కటి ఉదాహరణ. తల్లి కొరకు తల్లి కొరకు ఎంతగా ఏడుస్తారు చూస్తారా మీరు? కొన్నిసార్లు గుక్క పట్టుకుని ఏడుస్తారు, గుక్క పట్టుకుని ఏడుస్తారు. ఎంతమంది ఓదార్చినా వారు విననే వినరు. ఒక్కసారి తల్లి స్పర్శ తగిలిందంటే స్విచ్ ఆపేసినట్టే, ఆఫ్ నొక్కినట్టే వాళ్ళ ఏడుపంతా అయిపోతుంది. గ్రహించారా? ఆ ఆశ మనలో కలగాలి. ఆమేన్. తల్లి కొరకు ఆ చంటి బిడ్డ ఎంత ఆశపడతాడో దేవుని కొరకు మనం అంత ఆశపడదుము గాక.